అమిత్ షా వెంటనే
రాజీనామా చేయాలి,
రాజీనామా చేయాలి. అమిత్ షా వెంటనే
రాజీనామా చేయాలి,
అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెనక్కి పోవాలి, రద్దు చేయాలి, రద్దు చేసుకోవాలి ఆంధ్రప్రదేశ్ పర్యటనను,
పోవాలి పోవాలి, రద్దు చేసుకోవాలి,
రద్దు చేసుకోవాలి అమిత్ షా ఆంధ్రప్రదేశ్ పర్యటనను.
రద్దు చేసుకోవాలి. కామ్రేడ్ సోదరి సోదరి మల్లారా, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా పార్లమెంటులో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా గారిని వ్యతిరేకిస్తూ నంద్యాల జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లా నందికొట్కూరు మున్సిపాలిటీలో పైడాల్ రోడ్ వాల్మీకి నగర్ లో నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రోజు మనం గమనిస్తే దేశవ్యాప్తంగా కూడా ఏదైతే ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ ఈ రోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు పార్లమెంట్ లో అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా ఈ రోజు వామపక్ష పార్టీలు సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ప్రధానంగా ఈ రోజు పార్లమెంట్ లో అంబేద్కర్ అంబేద్కర్ అనే బదులు ఈ రోజు అవమానించే విధంగా కూడా ఏళ్ళ వచ్చే విధంగా ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. అందుకొరకే మేము ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు అమిత్ షా గారు మన విజయవాడకు ఆంధ్ర రాష్ట్రానికి పర్యటనకు వస్తున్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అందుకొరకే ఈ రోజు అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలి, ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలనేటువంటి.
ఈ మాటల వెనక అంబేద్కర్ పట్ల లేదా నిమ్న జాతుల ఐక్యత పట్ల, వారి స్ఫూర్తి పట్ల, వారికి వచ్చిన హక్కుల పట్ల, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కి వస్తున్న ప్రశంసల పట్ల ఒక నీచమైన భావన, వారి పట్ల అవమానకరమైన భావన ఈరోజు అమిత్ షా వ్యక్తం చేశాడు. ఆ వ్యాఖ్యల్ని, అవమానకరమైన ఆలోచన విధానాన్ని సిపిఎంఎల్ లిబరేషన్ ఖండిస్తా ఉంది. ఈరోజు అనేక పరిస్థితులు, వివక్ష పరిస్థితులు, కుల కుల వివక్ష, జాతి వివక్ష ఈరోజు ఎవరో బాహటంగా ప్రదర్శించలేక సమానత్వం అనే భావన అందరిలో ఉందంటే అది రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. రాజ్యాంగం నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ విషయాల్ని చాలా పరిశీలించి దేశ దేశంలో ఉన్న అసమానతల్ని, అవమానకరమైన పరిస్థితుల్ని, అమానవీయమైన కుల వివక్షని నశించాలని చెప్పేసి దళిత మైనారిటీ మహిళలకి, బహుజన వర్గాలకి కొన్ని హక్కులు కల్పించారు. ఆ హక్కుల్ని ఈరోజు గుర్తించిన ప్రతి ఒక్కళ్ళు కూడా అంబేద్కర్ ని పొగుడుతున్నారు. ఆ పొగడ్తల్ని సహించలేని అంబేద్కర్ ఆ పొగడ్తల్ని సహించలేని బీజేపీ మనువాద శక్తులు ఈరోజు ఈ అవమానకరమైన వ్యాఖ్యలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ వ్యాఖ్యల్ని మనం అందరం కూడా తిరస్కరించాలి. అలా తిర అలా అవమానకరమైన వ్యాఖ్యలు చేసిన అమిత్ షా ఈ రోజు నిస్సిగ్గుగా క్షమాపణ చెప్పకుండా దేశవ్యాప్తంగా తిరుగుతా ఉన్నారు. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, విజయవాడలో తిరుగుతా ఉన్నారు, పర్యటన జరుగుతా ఉంది. మనందరం కూడా దళిత, బహుజన, మైనారిటీ మహిళల కోసం, హక్కుల కోసం, రాజ్యాంగంలో హక్కులు కల్పించిన ఆ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పై వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మేమందరం కూడా మీ మనువాద భావజాలానికి, మీ కుల దురహంకారానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. మేము మేము ఈ వ్యాఖ్యల్ని తిరస్కరిస్తున్నామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. సిపిఎం లిబరేషన్ కానీ, ఇతర వామపక్ష శక్తులు కానీ, ఇతర బహుజన, దళిత, మైనార్టీ వర్గాలందరూ కూడా ఈ రోజు అమిత్ షాని ఆంధ్రప్రదేశ్ నుంచి వెనక్కి పోవాలని చెప్పేసి, అమిత్ షా గో బ్యాక్ అని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ స్ఫూర్తిని కూడా మీరందరూ బలప బల బలోపేతం చేయాలని చెప్పేసి, ఈ మనువాద శక్తులకి ఇక్కడ స్థానం లేదు. మీరు కుల కుల దురహంకార వ్యాఖ్యలు చేసి సమాజాన్ని మళ్ళీ మరొకసారి వివక్షాపూరితమైన సమాజం వైపు నడిపిస్తే మేము సహించేది లేదు. మీ వ్యాఖ్యల్ని మేము తిప్పికొడతాం, మీ మీ మిమ్మల్ని మేము తిప్పికొడతాం. మిమ్మల్ని అందరినీ, మీ మనువాద శక్తుల్ని, బీజేపీని భారతదేశంలో లేకుండా చేస్తామని చెప్పి మనందరం కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం కోసం ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉంది. ఈ నిరసన కార్యక్రమానికి సహకరించిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికి కూడా ఈ సహకరించినందుకు, పది నిమిషాలు సహకరించినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ లిబరేషన్, వర్ధిల్లాలి సిపిఎంఎల్ లిబరేషన్. రద్దు చేయాలి అమిత్ షా పర్యటన వెంటనే, రద్దు చేయాలి అమిత్ షా పర్యటన వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. Amit Shah go back, go back Amit Shah, go back Amit Shah.
Go back.
వర్ధిల్లాలి వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి. సార్ అటు కూడా తీయండి. వెనకాల.